Welcome to M M C News.
ప్రజలు ముందుకు రావాలని చేతులతో సైగ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, లాఠీ చార్జ్ చేస్తున్న పోలీసులు. ఈయన ఈనాడులో వాళ్ళు రాసిందే. వరుసగా నిల్చుని ప్రజలను నిలవరిస్తున్న ప్రైవేట్ సెక్యూరిటీ. ఈ నాలుగు అంటే ఇది నెల్లూరులో ఒక ఫోటో వేశారు, గూడూరు దానిలో ఒక ఫోటో వేశారు. మహిళలకు జగన్ క్షమాపణ చెప్పాలి, హోంమంత్రి వంగలపూడి అనిత. నెల్లూరులోనూ అదే అరాచకం, పోలీసులను తోసుకొని రావాలని పిలిచిన జగన్. కార్యకర్తల అలజడి మధ్య కొనసాగిన బల ప్రదర్శన. తోపులాటలో కింద పడిపోయిన సిఐ మాజీ మంత్రి ప్రసన్న. అంటే మీ మీ నెట్వర్క్ మీరే చూస్తారేమో, పక్కే చూడరేమోనని మీకు తెలియజేస్తున్నా అందరికీ. నేను ఒట్టి సాక్షి చదువుతాను అనుకుంటారేమో, ఈనాడు చదువుతాను, ఆంధ్ర చదువుతాను, వార్త చదువుతాను, అన్నీ చదువుతాను. మా మంత్రి భలే మాట్లాడుతుంటారు అప్పుడప్పుడు. మా మంత్రి అంటే విద్యాశాఖ మంత్రి, మేము ఎడ్యుకేషన్లో ఉన్నాం కాబట్టి. ఏపీ బ్రాండ్ను నాశనం చేశారు. అంటే మొన్న సింగపూర్కి పోయి జగన్పై లోకేష్ ఫైర్, రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునేందుకు కుట్రలు, మేము అక్కడ ఉండగానే సుస్థిర ప్రభుత్వం లేదంటూ సింగపూర్ ప్రభుత్వానికి మెయిల్స్.
ఇది పైన హెడింగ్ ఆంధ్రజ్యోతి, కింద ఆంధ్రజ్యోతి ఫీజు కడితేనే సర్టిఫికేట్. విద్యాశాఖ మంత్రికి సంబంధించింది. పైన ఏపీ బ్రాండ్ని నాశనం చేశారు, జగన్పై లోకేష్ ఫైర్. కిందేమో ఫీజు కడితేనే సర్టిఫికేట్. ఇంకొంచెం పెద్ద అక్షరాలతో కూడా రాసుంటారు, విద్యార్థుల జీవితాలతో చెలగాటం, వర్సిటీల చెలగాటం. కాలేజీలు కాదు, యూనివర్సిటీలు. యూనివర్సిటీలు అంటే ప్రభుత్వం, ప్రభుత్వం ఆధీనం ఉండే యూనివర్సిటీలు విద్యార్థుల జీవితాలతో చెలగాటం. ప్రభుత్వం వద్దే రీయింబర్స్మెంట్ పెండింగ్, నాలుగు వేల కోట్లకు పైగా పేర్కొన్న బకాయిలు. ఆంధ్రజ్యోతే కదా, పైన బ్రాండ్ నాశనం చేశారు అంటాడు, కిందేమో ఆయన శాఖకి సంబంధించి నాలుగు వేల కోట్ల పేర్కొన్న బకాయిలు, అయినా సొంత డబ్బు కట్టి తీసుకోవాలని పట్టు. ఈ రెండింటి విషయాలకి అన్నీ చెప్తా మీకు, అందుకని ఊరికే హెడ్లైన్స్ చూపిస్తుంటా. సో న్యాచురల్ ఇంక సాక్షి అంటే ఏమంటారు మీరు? పర్లేదు. పాలనలో విఫలం, వదిలే వదిలే వదిలే, బాబులో భయం. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? మా పార్టీ వాళ్ళను నేను కలవడానికి ఇన్ని ఆంక్షలు ఎందుకు? తీవ్ర ప్రజా వ్యతిరేకతతో రాష్ట్రంలో ఎమర్జెన్సీ పరిస్థితులు, ప్రతిపక్ష నేత ప్రజల్లోకి వస్తే ఇంత భయమా? ప్రజలను ఆపడానికి రోడ్లు తవ్వేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇది జనం టీవీలో కూడా చూస్తుంటారు. అదేదో బ్లూ మ్యాట్ గ్రీన్ మ్యాట్ పెట్టి చేశామని కొందరు అన్నారు అధికార పక్ష నాయకులు. అడ్డుకోలేని ఆంక్షలు, ఇనుప కంచెలు. అయ్యో అంటే ఇది ఇది కూడా గ్రీన్ మ్యాట్ పెట్టి చేసిందా? గుంటలు తవ్వేసుండారు, ఇనుప కంచెలు పెట్టుండారు. ఇది చూడండి, పారామిలిటరీ ఫోర్సులాగా లాఠీ చార్జీలు చేయడానికి. ఎవరి మీద చేయడానికి? పోలీసులు ప్రతి ఒక్కడు కర్రలు పట్టుకొని.
మేము సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తూ ఉంటే మా మీద నిందలు అని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు నెల్లూరులో. ఇదివరకు రెండుసార్లు పోస్ట్పోన్ అయింది. అంటే ఈ ఇలాంటి ఆంక్షలు పెట్టడం, హెలిప్యాడ్కి పర్మిషన్ ఇవ్వకుండా ఉండటం, సరి చేసుకోలేని ప్రదేశాలు చూపించి హెలిప్యాడ్ ఏడ పెట్టుకోండి అంటాం. రెండు వేల మంది పోలీస్ బలగం. జగన్మోహన్ రెడ్డి భద్రత కోసం కాదు, జగన్మోహన్ రెడ్డిని చూడ్డానికి వచ్చే ప్రజల్ని ఆపడానికి. మీడియా మిత్రులందరికీ తెలుసు, వెంకటగిరి టౌన్ అయినా, బాలాయపల్లి, డక్కిలి, రాపూరు, సైదాపురం, కలువాయి, ఎక్కడి నుంచైనా మేము బండ్లు పెట్టామా? ప్రజలకి మీ ద్వారానే విన్నవించుకున్నాం, జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు, ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని. అంటే ఆయన వచ్చేది పరామర్శకి, కానీ చూడాలనుకునే వాళ్ళు ఉంటారు. ఆయన చూడాలనుకునే వాళ్ళు అంటే ఇప్పుడు మన ఇంటికి వస్తే ఎవరైతే ఆహ్వానం పలుకుతామో, మన జిల్లాకు వచ్చినప్పుడు అట ఆహ్వానం పలికినట్టు, దానికి ఆంక్షలు, మీరు వెళ్ళడానికి లేదు. ఎంతమందికి నోటీసులు ఇచ్చారు? నాయకుడు అన్న ప్రతి ఒక్కడికి, మరీ నెల్లూరు జిల్లా సైడ్ ఉన్నప్పుడు ఇక్కడ బాలాయపల్లి డక్కిల్లో కూడా ఇచ్చారు, మీరు వెళ్ళడానికి లేదు, ఇంట్లోనే ఉండాలి. ఇదా ఆయన భద్రత? వెహికల్స్లో వచ్చారు, బస్సులను ఆపారు, మోటార్ బైక్లను ఆపారు. కొందరు అరాకొర ఏదో మేము హాస్పిటల్ పోతున్నామనో ఏదో పెళ్ళికి పోతున్నామని చెప్పారు. కానీ నూటికి ఎనభై శాతం నేను అబద్ధం ఎందుకు చెప్పాలా, జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉంది, నేను ఆయన వస్తున్నాడు కాబట్టి చూడడానికి పోతున్నానని ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి చూడడానికి పోతున్నానని చెప్పారు పోలీసులు. రై నేను పక్క తీసుకుని లోపల పెట్టండి, బండి సీజ్ చేయండి. ఇవి ఆంక్షలా లేదా ఆయన భద్రత?
స్వయాన మా కౌన్సిలర్స్ వస్తూ ఉంటే వాళ్ళని కూడా ఆపడం జరిగింది. వాళ్ళకి నోటీసులు ఇవ్వాల, వాళ్ళ పాటికి వాళ్ళు వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, మా అధినాయకుడు వస్తున్నాడు, ఆయన ఇచ్చిన టికెట్ మీద గెలిచిన వాళ్ళం, కౌన్సిలర్స్ అయిన వాళ్ళం, మేము పోయేసి మళ్ళా వెనక పది మంది జనాన్ని తీసుకుని పోలే. వెహికల్ ఆపి వెహికల్ సీజ్ చేస్తున్నాం, మీరు కూడా పోవడానికి లేదు అని నిర్బంధించారు ఇక్కడున్న కౌన్సిలర్సే. దీనికి ఈ ప్రభుత్వం ఏం జవాబు చెప్తుంది? మేము ఆంక్షలు పెట్టలేదు, మేము ప్రజలను ఆపలేదు, లాఠీ చార్జ్ చేశారు. ఫోటోలే చూస్తున్నారు కదా. నెల్లూరు టౌన్లో రోడ్లకి అడ్డంగా గుంటలు తవ్వారు, ఇనుప కంచెలు వేశారు, బ్యారికేడ్లు పెట్టారు, ఎక్కడికక్కడ నిర్బంధం. అంటే ఏంది ఇది? ఇది భద్రతలో ఒక భాగమా? నేనైతే వినలా. రెండు వేల మంది పోలీసులు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి రాకను నిలువరించాలి, ఇప్పుడు రెండుసార్లు చేశారు. జనం లేరు, ఇప్పుడు అదే అదే రాసుకుంటారు వాళ్ళు. సునకానందం, పల్చగా ఉండరు, ఎవరు లేరు. ముప్పై మంది హెలిప్యాడ్ దగ్గర అంట, వంద మంది ప్రసన్న కుమార్ గారి ఇంటి దగ్గర అంట, వంద మంది పర్మిషన్ అంట. అంటే భద్రతలో భాగం ఇదే. ఆయన చూడడానికి స్వచ్ఛందంగా వస్తారు. ఒక పబ్లిక్ మీటింగ్ అనో, ఒక నెల్లూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు అంటే మేము కార్యకర్తలను తీసుకొని పోయి కానీ ఉంటే ఎంత ఎంత అయింది అది? ఇక్కడ వెంకటగిరిలోనే ఆయన వచ్చినప్పుడు ఎనభై వేల మంది. మీరు ఆయన్ని, ఆయన ఆకర్షణ శక్తిని, ప్రజల్లో ఆయనకున్న అభిమానాన్ని అడ్డుకోలేరు, ఆపలేరు. ఇన్ని ఆంక్షలు పెట్టి ఇన్ని కట్టుదిట్టాలు చేసినా కూడా, అంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర కూడా జనం ఉండకూడదు అని ఆంక్షలు పెట్టి ఒక్క ఉదుటున వస్తే అక్కడ లాఠీ చార్జ్, ఆయన కూడా దెబ్బలు తగిలినాయి.
మీరు పోలీసులను పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి భద్రత కోసం కాదు, ప్రజలు రాకూడదు, ప్రజల్ని చల్లాచెదరు చేసి కట్టడి చేశాడు రెండు వేల మందితో. ఈనాడులో అందుకే చూపించింది ప్రైవేట్ సెక్యూరిటీ అని. ఎందుకంటే వీళ్ళు భద్రత కోసం కాదు, జనం వస్తారు, ఆకతాయి మూకలు ఉంటాయి, కంట్రోల్ చేసుకొని సెల్ఫ్ కంట్రోల్ అనేది కొంత ఉంటుంది. కాని దగ్గరలో పోలీసులు అక్కడ మాత్రం చేతులు ఎత్తేస్తారు. ఉవ్వెత్తున వచ్చిన కెరటం లాగా పడ్డారు ఆయన మీద ఉన్న అభిమానంతో. కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నాం, లాఠీ చార్జ్ చేయడానికి కాదు. జగన్మోహన్ రెడ్డి యా వచ్చే యాత్రను అంటారా లేకపోతే పరామర్శకు వచ్చిన సందర్భంగా అధికార పక్షం కూటమి ప్రభుత్వం చేసిన ప్రయత్నాలన్నీ విఫలమైనాయి. నేను నిన్న కూడా చెప్పిన, అరచేతితో సూర్యకాంతిని సూర్యుడిని ఆపలేరు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం ప్రజల్ని ఎట్ట కట్టడి చేస్తారు మీరు అడగండి. మా కౌన్సిలర్స్ వస్తున్నారు నిన్న, మూడు చెక్ పోస్టులు ఇక్కడి నుంచి నెల్లూరుకి, బండి సీజ్ చేశారు. ఏ కారణంతో అంటే ఆయనకి ఇబ్బంది కలుగుతుంది, మీరు పోవద్దు, ఇదే కారణం. ఒక రకంగా కట్టడి చేయటంలో కొంత మేరకు పోలీసులు సక్సెస్ అయ్యారు, ఒప్పుకుంటాం. అయినా కూడా అధిగమించి తండోపతండాలుగా వచ్చారు జనం, అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఇది చూసి అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు కూడా రారు స్వచ్ఛందంగా ఇలాంటి జనం. అందుకే భయం, బెంబేలు ఎత్తిపోయి ఉండరు. ఇచ్చిన హామీలు ఏమైనా నిలబెడుతున్నారా? లేదు. ఆంధ్రజ్యోతులు అందుకే చూపించింది. సాక్షిలో రాస్తే ఇది తప్పంటారు. ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త.
ప్రైవేట్ యూనివర్సిటీలు కూడా ప్రైవేట్ కాలేజెస్ లాగా, కానీ గవర్నమెంట్ యూనివర్సిటీలు డబ్బులు కట్టమంటున్నాయి. ఎందుకు? ఆరు క్వార్టర్ల బకాయిలు ఉన్నాయని పేపర్లో ఉంది, ఆంధ్రజ్యోతి, సాక్షి కాదు. నాలుగు వేల పై చిలుకు బకాయిలు ఉన్నాయి, ప్రభుత్వం చెల్లించడం లేదు. ఇది వాస్తవం. విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు గమనించాల. సింగపూర్కి పోయి మేము అడ్డుపడుతున్నాం, మేము ఎందుకు అడ్డుపడతామండి? రాష్ట్రం అభివృద్ధి అంటే మేము కూడా ఒప్పుకుంటాం, మంచి పనులు చేయండి. ఇప్పుడు మీరు మా పథకాలన్నీ కాపీ కొట్టారు, మంచినే కదా కాపీ చేసింది, దాన్ని ఇంకా మెరుగుపరుస్తామన్నారు. ఒక పిల్లోడికి కాదు, ఇంటికి ఎంతమంది ఉంటే అంతమంది ఇవ్వండి, ఫీజు బకాయిలు కూడా ఇవ్వండి. మీరు ఇచ్చిన మాటే కదా. మంచి పనులు చేస్తే మేము కూడా సహకరిస్తాం. ఆంక్షలు పెట్టి అడ్డుకుంటే ఎవరు సహకరించరు, ప్రజలు వాళ్ళకే వాళ్ళే చూపిస్తారు. ఈ కూటమి ప్రభుత్వం మీద నెగిటివిటీ పెరిగిపోయింది, నమ్మడంలా. ఇలాంటి చిల్లర పనులు చేస్తూ బల ప్రదర్శన అంటారు. మేము పబ్లిక్ మీటింగ్ ఏదైనా పెట్టినప్పుడు చూపిస్తాం అసలు బలం ఏంటో. హోమ్ మినిస్టర్ గారు మాట్లాడతారు, మహిళ మీద మాట్లాడిన ఆయన ఇంటికి పరామర్శ అని. ఎనభై మూడు సంవత్సరాల పెద్దావిడ ఇంట్లో ఉంటే ఏ వస్తువు బాత్రూములో ఉన్న కమోడ్లతో సహా ఏది వదలకుండా పగలగొట్టారు. వంద మంది మూక అభిమానులు, వాళ్ళు పార్టీ కార్యకర్తలు కాదంట, అభిమానులు అంట. ఆ అభిమానులే ఒక పత్రికా విలేకరి మీద దాడికి పోయారు. పట్ట పగులు వాళ్లే వీడియో షూట్ చేసి వాళ్లే రిలీజ్ చేశారు. చూడండి ఎంత బరి తెగించున్నారు కూటమి ప్రభుత్వంలో కొత్త సంస్కృతి. ఏం చెప్పాలా?
ఇల్లు ధ్వంసం చేసి నెల్లూరుకి వస్తున్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీద తప్పుడు కేసులు పెట్టి జైల్లో ఉంటే ఆయన చూడడానికి వచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వచ్చారు. అది ఎక్కడ తప్పవుద్ది? మాజీ మంత్రి రోజా గారి మీద ఎలా మాట్లాడారు? ఇది వరకు మాట్లాడారు కొందరు పెద్దలు, ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం చెందిన పెద్దలు. మొన్నటికి మొన్న ఇప్పుడు నగర ఎమ్మెల్యే మాట్లాడారు. ఏమన్నా ఖండించారా? జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు జిల్లా రాక సందర్భంగా ఆయన స్వాగతం పలుకుతూ నెల్లూరు టౌన్కు విచ్చేసిన వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటుండా, ఇదే ఐక్యత ఐక్యతతో ముందుకు సాగుతూ త్వరలో రాబో ఎలక్షన్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటామని తెలియజేస్తున్నారు.